రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలను అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత అన్నారు. గోపాలపురం నియోజకవర్గంలో దేవరాపల్లి మండలంలో లక్ష్మీపురం, గౌరీపట్నం, దుద్దుకూరు, రామన్నపాలెం గ్రామాల్లో మంత్రి వనిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. లక్ష్మీపురంలో హరిహర క్షేత్రాన్ని మంత్రి వనిత సందర్శించారు. ఈ సందర్భంగా అర్చకులు పూర్ణకుంభంతో వనితకు ఘన స్వాగతం పలికారు. అక్కడ ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో మంత్రి ఈ సందర్భంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యాభివృద్ధికి పెద్దపీట వేసి పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందిస్తున్నారని, పిల్లలందరికీ వసతి దీవెన, విద్యా దీవెన వంటి పథకాల ద్వారా ఒక మేనమామల పిల్లలకు మంచి చదువును, మంచి పౌష్టికాహారం కూడా అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Devarapalli MPP KVK Durgarao, AMC chairman G Janardhan Rao, Kuchipudi Satish తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రతినిధులు పాల్గొన్నారు.
కావలసిన school bag, books, uniform, shoe ఇలాంటివన్నీ ఎవరు ఇవ్వాలమ్మా? ఎవరి బాధ్యత అది? పిల్లలకి అవన్నీ అందించే బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులుగా మనది. మన బాధ్యతని ఈ రోజున జగనన్న తీసుకుని మేనమామగా అందించడం జరుగుతుంది. స్కూల్కి వెళ్తున్న పిల్లలకి మిడ్ డే మీల్లో పౌష్టికాహారాన్ని అందిస్తూ, అదనంగా ఉదయం పూట రాగి జావనిస్తూ, సాయంత్రం చిక్కీనిస్తున్నారు. ఎందుకనంటే వారు ఆరోగ్యంగా ఉంటే చదువు మీద శ్రద్ధ చూపిస్తారు. అనారోగ్యంతో ఉంటే, రక్తహీనతతో ఉంటే చదువు మీద శ్రద్ధ చూపించలేరు. ఇంకా అనారోగ్యం.